నమస్తే, welcome to Rudra TV. IPL 2025 సీజన్లో రోజుకో స్టార్ ఉద్భవిస్తున్నాడు. మొన్న విఘ్నేష్ పుతూర్, నిన్న విప్రజ్ నిగమ్, నేడు priyansh arya సంచలన ప్రదర్శనతో టాక్ ఆఫ్ the nation గా నిలిచారు. గుజరాత్ టైటాన్స్ తో అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న మ్యాచ్ లో పంజాబ్ కింగ్స్ తరఫున ఐపీఎల్లోకి అరంగేట్రం చేసిన priyansh arya తొలి మ్యాచ్ లోనే దుమ్ము రేపాడు. ఓపెనర్ గా బరిలోకి దిగి విధ్వంసకర బ్యాటింగ్ తో పంజాబ్ కింగ్స్ కు అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు priyansh arya. దూకుడుగా ఆడే క్రమంలో అతను త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. 23 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్స్లతో 47 పరుగులు చేసి రబడా బౌలింగ్ లో క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. అతను కొట్టిన 2 సిక్స్లు ఈ మ్యాచ్ కి హైలైట్ గా నిలిచాయి. అరంగేట్ర మ్యాచ్ లోనే ఏమాత్రం భయపడకుండా భారీ షాట్లతో విరుచుకుపడిన ప్రియాంష్ ఆర్యను చూసి అభిమానులు, నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అతను ఎవరా అని ఆరా తీస్తున్నారు. ఢిల్లీకి చెందిన 26 ఏళ్ల priyansh arya తల్లిదండ్రులు వృత్తిరీత్యా టీచర్లు. priyansh arya సరదాగా స్నేహితులతో కలిసి గల్లీ క్రికెట్ ఆడేవాడు. ఆటపై ఉన్న మక్కువను గమనించిన అతని తండ్రి సంజయ్ భరద్వాజ్ కోచింగ్ అకాడమీలో చేర్పించాడు. అక్కడే బ్యాటింగ్ నేర్చుకున్న priyansh arya గంభీర్ పర్యవేక్షణలో మరింత రాటుదేలాడు. అతని ఆటకు ఫిదా అయిన గంభీర్ ప్రియాంష్ ఆర్యకు క్రికెట్ కిట్ కూడా గిఫ్ట్ గా ఇచ్చాడు. ఢిల్లీ తరఫున ఏజ్ క్రికెట్ ఆడిన ప్రియాంష్ 2021లో దేశవాళీ టీ20లోకి అరంగేట్రం చేశాడు. 2023లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తమిళనాడు స్పిన్నర్లు కర్ణాటక పేసర్లను చితక్కొట్టి అందరి దృష్టిని ఆకర్షించాడు. మరుసటి ఏడాది జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 176.63 స్ట్రైక్ రేట్తో 325 పరుగులు చేశాడు. 43 బంతుల్లోనే 102 పరుగులు చేసి టాక్ ఆఫ్ the nation గా నిలిచాడు. ఆ తర్వాత ఢిల్లీ ప్రీమియర్ లీగ్ 2024లో ఒకే ఓవర్లో 6 సిక్స్లు బాది దేశంలోని క్రికెట్ అభిమానులను తన వైపు తిప్పుకున్నాడు. ఈ టోర్నీలో సౌత్ ఢిల్లీ సూపర్ స్టార్ కు ఆడిన ప్రియాంష్ 608 పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఇందులో 2 సెంచరీలు ఉన్నాయి. ఓ మ్యాచ్ లో ఆయుష్ బదోనితో కలిసి 286 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.